అనంతపురం జిల్లా పరిగి మండలం ఉటుకురు గ్రామంలో హిందూపురం పార్లమెంటు సమన్వయకర్త గోరంట్ల మాధవ్ పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోరంట్ల మాధవ్ గారు మాట్లాడుతూ ఎన్నికల ముందు బాబు ఎన్నో బూటక హామీలు ఇచ్చారని, ఇప్పుడు పసుపు కుంకుమ పథకం పేరుతో మభ్యపెడుతున్నారని, దేశంలో ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడం ఒక వైఎస్ జగన్కే సాధ్యమని ఆయన తెలియజేశారు. ఎన్నికలు దగ్గర పడేసరికి బాబుకు బీసీలు, మహిళలు, దళితులు కనిపిస్తున్నారంటూ ఆయన విమర్శించడం జరిగింది.
సంతోషం. మీ అందరినీ మరొకసారి ఈ రకంగా చూడటం అనేది చాలా సంతోషం అమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పేదలకు సేవ చేయాలి, బడుగు బలహీన వర్గాలకు ఈ పార్టీని అంకితం చేయాలి అన్న ఒక్క సదుద్దేశంతో బడుగు బలహీన వర్గాలను నాయకత్వాన్ని పెంచాలి. నాయకత్వ లోటున్నది, బడుగు బలహీన వర్గాలను నాయకత్వ లోటున్నది. ఎట్లయితే లోటు బడ్జెట్ ఉంటుందో ఈ బడుగు బలహీన వర్గాలను నాయకత్వ లోటు ఉన్నది. బడుగు బలహీన వర్గాల నుంచి ఎమ్మెల్యేలను చేయాలి, ఎంపీలను చేయాలి, మంత్రులను చేయాలి. వీరి కష్టాలను వీళ్ళ నాయకుల ద్వారా పార్లమెంటులో లేదా అసెంబ్లీలో చర్చించాలి. వీళ్ళ బాధలను వీళ్ళ నాయకులకైతే బాగా చెప్పుకుంటారు. ఆ బాధలను అసెంబ్లీలో, పార్లమెంటులో వాళ్ళ గళం వినిపించే విధంగా నేను నాయకత్వాన్ని బడుగు బలహీన వర్గాల్లో పెంచాలి అన్న ఒక సదుద్దేశంతోనే నాకు ఈ పార్లమెంటు నియోజకవర్గ సమన్వయకర్త ప్రకటించడం జరిగింది. మిత్రులారా, నేను ఎస్ఐ అన్నప్పుడు మీరందరికీ నేను సుపరిచితుడను. నేను ఒక పేద కుటుంబం నుంచి, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని.
మా తల్లిదండ్రులు ఒక కూలీ నాలి చేసుకునే కుటుంబం నుంచి నేను వచ్చిన వాడిని. నేను ఒక బీసీ హాస్టల్లో చదువుకున్న విద్యార్థిని. నేను కష్టపడి చదువుకుని నేను ఏ ఉద్యోగానికి పోతే నాలాంటి పేద ప్రజలకు ఉపయోగపడతాను అని ఆలోచించినప్పుడు నేను పోలీస్ వ్యవస్థలోకి వస్తే నేను బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడవచ్చు, వారి కష్టాలను నేను సహకరించవచ్చు అన్న సదుద్దేశంతో కసితో చదువుకుని నేను ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నేను ఏ ఉద్దేశంతో అయితే పోలీస్ వ్యవస్థలోకి వచ్చినానో అదే ఉద్దేశంతో నేను ఉద్యోగం చేశానో మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఎలాంటి ప్రజలకు అండగా నిలబడతా, ఎలాంటి వారిని నేను ఎదిరిస్తా, ఎలాంటి వారిని ధిక్కరిస్తా, ఎలాంటి వారికి గుణపాఠం చెప్తానని మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా 100% బడుగు బలహీన వర్గాల ఆలోచనను నా భుజాలను ఎత్తుకుని ముందుకు తీసుకువెళ్తూ మీ బాధలను, మీ ఆలోచన విధానాన్ని నేను నాకు ఇచ్చిన విధులలోనే సక్రమంగా మీ బాధలను అన్ని కూడా హైకమాండ్కు తెలియజేసి మీ బాధలను విస్మరించకుండా మీరు ఏ ఉద్దేశంతో అయితే ముందుకొచ్చి ఈ బీసీల నాయకత్వాన్ని సమర్పిస్తున్నారో మీ ఆలోచన విధానాన్ని ఒక్క విషయంలో కూడా ఏమరపాటు లేకుండా, పొరపాటు లేకుండా 100% మీ ఆలోచన విధానాన్ని బలపరుస్తూ నేను ముందుకెళ్తానని మీ అందరి ఎదురుగా సగర్వంగా చెప్తున్నాను. ఇక్కడ ఒక చిన్న విషయం నేను ప్రస్తావించాలి. నాకు ఈ జిల్లాలోకి ఎస్ఐగా వచ్చినప్పుడు మొట్టమొదట పరిచయం ఉన్న కుటుంబం శంకరన్న కుటుంబం. అన్న తమ్ముడు మల్లికార్జున, నేను లాలా క్లాస్మేట్స్, ఇక్కడే చదువుకున్నాను. నేను అనంతపురం జిల్లాలోనే చదువుకున్నాను. శంకరన్న తమ్ముడు మల్లికార్జున, నేను క్లాస్మేట్స్. నేను వీళ్ళకు 10-15 సంవత్సరాల నుంచి ఈ కుటుంబానికి చాలా దగ్గర వాడను, పరిచయం ఉన్నవాడను. వీరు ముగ్గురు అన్నదమ్ములు చీమకు కూడా హాని చేయని వ్యక్తులు. నేను చూసిన విషయాలు చెప్తున్నా. చీమకు కూడా హాని చేయని మనుషులు, పరుల సొమ్మును గాలిలో కూడా పరుల సొమ్మును పీల్చని వ్యక్తులు 100%. ఇటువంటి.